7 అయింది. అనిల్ కుమార్ గారు ఆ రూమ్లో నుంచి స్వామి దగ్గరికి రావట్లా. స్వామి ఏమో ఆయన టైం అంటే టైం కదా, టైం అయిపోయింది, ఏమైపోయాడు అనిల్ కుమారు అని చూస్తూ 7 అయిపోయింది రాట్లా, 7:01 అయింది రాట్లా. ఇక దన్మంట ఆయన తలుపు ఆయన తీసుకుని వచ్చి అనిల్ కుమార్ డోర్ని స్లోగా అలా తోసుకుంటా లోనికి వెళ్తే అనిల్ కుమార్ గారు అటు తిరిగి ఆ పడమర పక్క కిటికీలో నుంచి అటు ఇటో చూస్తున్నాడు, బజార్ వైపు ఎక్కడో చూస్తున్నాడు. చూస్తుంటే వెనకాల నుంచి రండి, వెనకాల నుంచి స్వామి వెళ్ళి, ఏ అనిల్ అన్నాడు. అంటే స్వామి అని చెప్పి వెనక్కి తిరిగి, ఏంటి టైం అయిపోయింది ఏంటి? అప్పటికి అనిల్ కుమార్ గారు ఏ స్టేజ్లో ఉన్నాడు? బాత్రూమ్ స్నానం చేసి వచ్చి వస్తూ వస్తూ కిటికీలోంచి ఒక దృశ్యాన్ని చూసి అట్లా ఆగిపోయాడు, ఇంకా డ్రెస్ కూడా చేసుకోవాలి. స్వామి ఆ కండిషన్లో లోనికి వచ్చారు. ఆహా స్వామి స్వామి స్వామి, ఏమిటయ్యా అందరూ నా దర్శనం కోసం ఎదురు చూస్తుంటే నీ దర్శనం నేను చేసుకోవాల్సి వచ్చింది, ఏంటి టైం ఏది, టైం చూసుకోవా ఏంటి, అటు చూస్తావేంటి అంటే తిరిగేటప్పటికి అనిల్ కుమార్ కళ్ళల్లోంచి పొటపటా నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఏంటయ్యా నేనేదో టైం కోసం రాలేదే అనుకుంటా, ఏంటి ఏడుస్తావేంటి, ఏంటి ఏడుస్తావు, దుఃఖం ఏంటి అంటే, స్వామి చూడండి స్వామి అని చెప్పి ఆ కిటికీలోంచి ఒక దృశ్యాన్ని చూపెడతా ఉన్నాడు. చూసారా, అప్పటికి 3 రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. నిన్న రాత్రి జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆ భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత అవన్నీ చుట్టచుట్టు కుప్పతొట్లో పడేస్తే అక్కడ ఆహారం లేనటువంటి మహాతల్లులు, బక్క చిక్కిపోయినటువంటి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కుప్పతొట్లో అక్కడ దొరికినటువంటి ఆహారం కోసం తన్నుకుంటా ఉన్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నాడు ఈయన. చూడండి స్వామి, స్వయంగా భగవంతుడు లాంటి మీరు ఇక్కడే ఉండంగాన అటువంటి తిప్పలా వాళ్ళకి అని అంటే అని ఏడుస్తూ అనిల్ కుమార్ చెప్తుంటే భగవంతుడు అట్నా అని చెప్పేసి ఆ కిటికీలోంచి అలా చూస్తూ నవ్వుతున్నాడు. ఈయన ఏడుస్తున్నాడు, ఆయన నవ్వుతున్నాడు. జాలి దయ లేదా ఏంటి నవ్వుతున్నాడు? అసలు అంత భయంకరమైన సిచ్యువేషన్. ఒకడి మీద ఒకడు పడేసి కొట్టుకున్నారు చిన్న స్వీట్ కోసం. అక్కడ ఏదో దొరికే చిన్న ఆ పలావు అవి ఏ పెడుతుంటారుగా, వాటి కోసం కుప్పతొట్టులో అలా డొల్లాడుతూ ఉన్నారు వాళ్ళే. ఏంటి నవ్వుతున్నాడు అని చెప్పి ఆశ్చర్యం. స్వామి ఏంటి, ఎవడైతే ఆ జన్మలో పారేసుకున్నాడో వాడు ఏరుకుంటా ఉంటాడు, నీకెందుకయ్యా? చూసారా, వాడు పారేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఏరుకుంటున్నాడు. ఆ గత జన్మలో అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా అని చెప్పి ఒక్కొక్కడి పరిస్థితి చెప్పాడు స్వామి. ఇదిగో వాడున్నాడా, ఆడ బ్రహ్మాండం అంటే పొజిషన్. వాడు ఆహారాన్ని తాగి తందనాలు దొక్కి ఇంటికి వస్తే ఆ తల్లి, కాదయ్యా పెరుగన్నం అన్న తినయ్యా, పేగులు పాడిపోతాయ్యా తాగి తాగి అని చెప్పేసి అన్నాన్ని తీసుకొస్తే ఎడంకాలతో ఒక తన్ను తంతే ఆ ప్లేట్తో సహా సీలింగ్ తగిలి ఆ అన్నం అంతా అలా.
అటువంటి సన్నాసి ఇప్పుడు ఏరుకుంటున్నాడు. అంటే దీన్ని బట్టి చెప్పండి, భగవాన్ శ్రీ సత్యసాయిబాబా అంతటి వాడే పూర్వజన్మ కర్మల ఫలితాలు ఉన్నాయని చెబుతూ ఉంటే మనం కాదని ఎలా అంటాం? మరి ఈ మిగతా ధర్మాలన్న వాళ్ళు పూర్వజన్మ కర్మలు లేవు, ఏమి లేవు, పూర్వజన్మ జన్మలు లేవు, ఇది ఒకటే జన్మ అంట. అరే సృష్టి ఎలా కంటిన్యూ అవుతుంది అసలు? సృష్టి ఇన్ని యుగాలుగా కంటిన్యూ అవుతుందంటే జన్మలు ఉండబట్టే కదా. కాబట్టి మనం ఎప్పుడు కూడా పూర్వజన్మ సుకృతాల మీద ఉన్నాయి అనేటటువంటి ధర్మం మీదే మన సనాతన ధర్మం నిలబడి ఉన్నది. అది కనుక లేకపోతే ఇక్కడితో అయిపోయింది అనుకుంటే మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేసేవాళ్ళం, అయిపోయాం. ఇంకా ధర్మం బతికుంది, ఇంకా పాప భీతి ఉందంటే కారణం ఇది. కాబట్టి అటువంటి గొప్ప హామీ తీసుకున్నటువంటి భగవంతుడు అర్జునుడు ఇంకో మాట అడుగుతాడు. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాం గతిం. అట్లా పట్టుదలతో ప్రయత్నించున్నట్టు యోగి పాపరహితుడై అనేక జన్మలందు చేయబడినటువంటి అభ్యాసంచే యోగ సిద్ధిని పొందినవాడై ఆ పిదప సర్వోత్తమకు మోక్షగతిని పడుతున్నాడు. యోగికే అన్ని జన్మలు పట్టినాయి, మనలాంటి వాడి జన్మల పరిస్థితి ఏంటి? అంటే మనకు అవసరం లేదనుకుంటున్నావా? మళ్ళీ పుట్టాలని కోరుకుంటున్నావా ఏంటి? పుట్టాలని కోరుకోకూడదు, మళ్ళీ మళ్ళీ పుట్టాలని కోరుకుంటున్నారా? చాలలేదు ఇంకా మీకు డోసు. చూసారా, సుఖాలైనా దుఃఖాలైనా, సుఖాలేమో బంగారపు గొలుసుతో పోల్చారు, దుఃఖాలేమో ఇనప గొలుసులతో పోల్చారు. ఒక దొంగ దొరికాడండి, నా ఇంట్లో బంగారపు గొలుసులతో కట్టేశాడు. మీ ఇంట్లో దొరికిన దొంగ మీరు ఇనప గొలుసుతో కట్టేశారు. ఏ గొలుసు అయినా కట్టబడ్డాడా లేదా, బంధించబడ్డాడా లేదా? బంగారపు గొలుసు అయితే అడిగాను సుఖంగా ఉంటుందా? బంగారపు గొలుసు అయినా ఇనప గొలుసు అయినా ఆ పోలీసులు వచ్చే వరకు వాడిని బంధించి అట్టి పెడుతుందిగా. అంటే సుఖమైన బంధమే, దుఃఖమైన బంధమే. ఇది గుర్తుపెట్టుకోండి. అద్వైతంలో భక్తుడు అన్నటువంటి వాడికి ఇటువంటి వైరాగ్యం కనుక ఉంటే కేవలం సుఖాలు కోరుకునేటటువంటి మనలాంటి పామర్లందరూ కూడా నాయన సుఖము వద్దు దుఃఖము వద్దు, ఆ రెంటిని బ్యాలెన్స్ చేస్తూ ఎట్లా అనుభవించాలో అటువంటి శక్తిని మాత్రమే ఇవ్వమని కోరుకుంటాం. అప్పుడు మాత్రమే కోరికలకి సీలింగ్ ఏర్పడుతుంది. అప్పుడు మాత్రమే మన ఇష్టం వచ్చినట్టు కోరికలు కోరుకోకుండా, రండి సాయిరామ్, మన ఇష్టం వచ్చినట్టు కోరికలు కోరుకోకుండా ఉంటాం.
అంటే ఏ కోరిక కోరుకోవాలో ఏ కోరిక కోరుకోకూడదో మనకు తెలియదు. మనం ఎప్పుడు కూడా సుఖాలనే కోరుకుంటాం, కష్టాలు ఎవడు కోరుకుంటాడా? సుఖాలు కోరుకుంటే బంగారు గొలుసుతో కట్టబడిన వాడు అవుతావు. మళ్ళీ జన్మ లభిస్తుంది, మళ్ళీ జన్మ లభిస్తుంది. ఆ సుఖాలను అనుభవించడానికి జన్మ లభిస్తుంది. పోనీ ఆ సుఖాలను అనుభవించే క్రమంలో కేవలం సుఖాలను అనుభవించడానికి వచ్చిన వాళ్ళం సుఖాలను మాత్రమే అనుభవిస్తూ ఉంటామా? ఎప్పుడైతే సుఖం వచ్చిందో, ఎప్పుడైతే మనకు కష్టం తెలియలేదో, అప్పుడు మనలో ఉన్నటువంటి పాప భీతి పోద్ది, ఇతరుల పట్ల జాలి పోద్ది, ఇతరులంటే దయ పోద్ది. మనం గనక ఆ కష్టం అనుభవించుంటే, ఓ నాయనో నేను మొన్న అనుభవించానండి బాబు, మళ్ళీ ఎవరికి రాకూడదు అనేది. నాకు కష్టమే తెలియదు, కేవలం సుఖంలో పుట్టా. ఎందుకని? పూర్వజన్మ సుకృతం వల్ల కేవలం సుఖాలే వచ్చినాయి. అప్పుడేమవుతుంది తెలుసా? ఇతరుల కష్టాలు తెలియదు, ఇతరుల పట్ల జాలి దయ ఉండదు. అప్పుడు ఇతరుల పట్ల ఎంత రూడ్గా ప్రవర్తిస్తాడంటే వాళ్ళే హిట్లర్స్. ఇప్పుడు ఆ దక్షిణ కొరియా వాడు, సౌత్ కొరియా వాడు ఉన్నాడు, కిమ్సో కంసో, వాడు హిట్లర్గా తయారయ్యాడు ప్రపంచానికి. చూసారా? వాళ్ళు సుఖాల్లో పుట్టి సుఖాల్లో తేలుతూ ఇతరుల కష్టాలు తెలియనటువంటి వ్యక్తులకి ఆడు చాలా హిట్లర్గా తయారవుతాడు. వాడు ఏది చెప్తే అది శాసనంగా ఉండాలి, ఏది చెప్తే అది జరగాలి. మన పురాణాల్లో హిరణ్యకశిపుడు ఇట్లాంటి వాడు ఏ స్టేజ్కి వెళ్ళిపోయాడు హిరణ్యకశిపుడు? నేనే దేవుడు, నన్నే పూజించండి, నారాయణ నారాయణ అంటావేంటి ప్రహ్లాద?